హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికైతే హ్యాపీ శివరాత్రి. నేనైతే మార్నింగే లేచి పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసేసుకున్నా. నేనేమో పండగ ఉందని ముందు రోజు ఈవినింగే మార్కెట్కి వెళ్ళి పూజకు కావాల్సిన సరుకులు సామాన్లు అన్నీ తెచ్చుకున్నా. అలాగే ఫ్రెష్ ఫ్లవర్స్ కూడా తెచ్చుకున్నా. అసలు పూలు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అండ్ నైట్ నా పనులన్నీ కంప్లీట్ అయ్యాక గుమ్మానికి శివునికి పూల దండలు కుట్టా. అసలు స్వయంగా మన చేతులతో ఆ పూలదండలు కట్టి ఆ దేవునికి వేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అసలు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నైట్ పూలదండలు కట్టేసి పడుకొని మళ్ళీ మార్నింగే లేచి కిచెన్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ చేసేసిన. అసలు నాకు పూజ చేస్తుంటే ఏదో తెలియని పాజిటివిటీ వస్తుంది అండ్ పీస్ఫుల్గా కూడా ఉంటుంది. మేబీ అందరికీ అలానే ఉంటుంది కదా. నేనైతే ఉపవాసం ఉండట్లేదు, ఎందుకంటే నాకు చాలా చిన్న బాబు ఉన్నాడు, అందుకని ఉపవాసం ఉండట్లేదు. పూజ కంప్లీట్ అయ్యాక అన్నం తిని అలా కాసేపు నేను, మా వాడు, మా ఆయన ముగ్గురం కలిసి బయటికి వెళ్ళొచ్చాం. గుడికి వెళ్దామని ఈవినింగ్ రెడీ అయ్యి గుడికి వెళ్తే అసలు అక్కడైతే చాలా అంటే చాలా రష్ ఉన్నింది. మాకైతే గుళ్ళోకి వెళ్ళడానికి అస్సలు ప్లేసే లేదు. చాలా అంటే చాలా రష్ ఉన్నింది. చిన్న బాబుని పెట్టుకొని ఎక్కడ వెళ్తాంలే అని మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. ఇంటికి ఊకే ఎందుకులే వెళ్ళడం అని మళ్ళీ బజార్కి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని అయితే వచ్చేసాము. తీసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ నైట్ తర్వాత గుడికి బయలుదేరాం. అప్పుడైతే రష్ కొద్దిగా తగ్గింది, ఫ్రీగానే ఉండింది అప్పుడు. నాకైతే గుడి లోపలికి వెళ్ళగానే అసలు ఎంత బాగా అనిపించిందో. గుడి అయితే చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివుడు మాత్రమే కాదు, చాలామంది దేవుళ్ళు ఉన్నారు. లైక్ అయ్యప్ప స్వామి. నాకైతే అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం, నా ఫేవరెట్ గాడ్. నాకు చాలా అంటే చాలా ఇష్టం అయ్యప్ప స్వామి అంటే. అండ్ ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అయ్యప్ప స్వామి అయితే చాలా బాగున్నాడు, చాలా అంటే చాలా బాగున్నాడు కదా. అండ్ నాగదేవతలు కూడా చాలామంది అయితే ఉన్నారు. ఈ గుడి అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇంతకుముందు మేము 3-4 టైమ్స్ వచ్చాము. ఈ గుడి చాలా అంటే చాలా పెద్దగా అందంగా కూడా ఉంటుంది. ఇక్కడ నాగదేవతను చూసారా ఎంత అందంగా అలంకరించారో. మా వాడిని ఫోటో దిగమని అంటే ఏడుస్తున్నాడు, అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఊరికే నాన్న నాన్న అని ఏడుస్తున్నాడు. అందుకే ఫొటోస్ అయితే ఏం తీయలేదు వాడివి.
ఈ గుడిలోనే 3-4 శివుని విగ్రహాలు ఉన్నాయి. ఒక్కో విగ్రహానికి ఒక్కో టైప్ అయితే అలంకరించారు. చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారు. అమ్మవారిని చూసారా ఎంత అందంగా ఉందో, చాలా బాగా డెకరేట్ చేశారు కదా. అండ్ వెంకటేశ్వర స్వామిని చూస్తే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, అంత అందంగా అలంకరించారు స్వామిని. అండ్ మా ఆయన మా వాడైతే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడేమో వినాయకుడు, వినాయకుని వెనకాలేమో శివుడు, పార్వతి, సుబ్రహ్మణ్యం స్వామి అండ్ వీళ్ళ పక్కనేమో నరసింహస్వామి, కృష్ణుడు అయితే ఉన్నారు. తర్వాత ఇక్కడేమో రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ మరియు ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. చూసారా ఎన్ని విగ్రహాలు, ఎంతమంది దేవుళ్ళు అయితే ఉన్నారో. చాలా అందంగా ఉంది కదా గుడి. బయట కూడా శివుడు, కృష్ణుడు అయితే ఉన్నారు. చూసారా ఫ్రెండ్స్, గుడి అయితే ఎంత అందంగా ఉందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe to my channel and stay tuned for more videos. Thank you for watching. Bye. Ishq you all.